Hello students, welcome to D S C Guru. ఈ అనువంశికత అనే టాపిక్లో మనము పార్ట్ టూ వీడియో ఇప్పుడు రికార్డ్ చేయబోతున్నామండి. ఇంతకుముందే మనము పార్ట్ వన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఆ పార్ట్ వన్ ఏంటంటే గ్రెగర్ మెండల్ చేసిన ప్రయోగాల గురించి డీటెయిల్డ్గా ఒక ఒక వీడియోని మీకు అందించాము. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. సో అది ఆ టాపిక్ కొంచెం అర్థం చేసుకోవడానికి, మీకు ఓన్గా చదివి అర్థం చేసుకోవడానికి కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది. అది మళ్ళీ ఇందులో కలిపితే వీడియో లెంత్ అయిపోవడం వల్ల మీకు లేదా అది విని ఇది వింటే మీకు అది డిఫికల్ట్ టాపిక్ టాపిక్ కాబట్టి దాని ఇంపాక్ట్ ఈ పార్ట్ మీద పడుతుందన్న ఉద్దేశంతో రెండు పార్ట్లుగా ఈ వీడియోని రికార్డ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఆ పార్ట్ కొంచెం అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉన్నప్పటికీ అందులో బిట్స్ వచ్చే అవకాశం కూడా తక్కువగానే ఉంటుందండి. సో అది మనకు ఒక బెనిఫిట్. కానీ ఈ ఈ పార్ట్ అంటే సెకండ్ పార్ట్ ఏదైతే ఉందో బిట్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉందండి. మ్యాక్స్ మ్యాక్సిమం క్వశ్చన్స్ ఈ చాప్టర్లో నుంచి కనుక వస్తే ఇక్కడ నుంచే మనకి ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ చాప్టర్ని మీరు జాగ్రత్తగా, ఈ పార్ట్ని జాగ్రత్తగా వినండి. నోట్స్ కూడా ప్రొవైడ్ చేశాను. ఈ నోట్స్ డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఉంటుంది, ఆ నోట్స్ కూడా డౌన్లోడ్ చేసుకుని చదవండి. దీంతోపాటు మాకు నైంటీ నైన్ పర్సెంట్ మేము ఇక్కడ కవర్ చేస్తామండి. సో హండ్రెడ్ పర్సెంట్ మాకు కవర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఒకసారి ఇది వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి లెసన్ కూడా ఒకసారి మీరు చదివితే బాగుంటుంది. టెక్స్ట్ బుక్ నోట్ ఒకసారి చదవండి. సో కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో మనం ఏమేమి డిస్కస్ చేయబోతున్నామంటే ఈ పార్ట్ టూలో ఉన్న కీ పాయింట్స్ అన్నింటిని మనం డిస్కస్ చేయబోతున్నాం, ముఖ్యాంశాలన్నింటిని డిస్కస్ చేస్తాము. దీని తర్వాత మనకి కీలక పదాలు ఉంటాయి కదండి, కీ వర్డ్స్ పాఠం చివర. సో వాటిని మనము డిస్ ఇక్కడ మనం డిస్కస్ చేస్తాము. దాంతోపాటు టెక్స్ట్ బుక్లో ఏవైనా మీకు తెలుసా అనే క్వశ్చన్స్ కానీ లేదా మిమ్మల్ని అడుగుతున్న క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఆ క్వశ్చన్స్ కూడా ఆన్సర్స్ మనం ఇక్కడ డిస్కస్ చేయబోతున్నామండి. సో వీడియో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా వీడియో లైక్ చేయండి. సో అందరికీ వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే మీరు వీడియో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది తప్పకుండా మాలో ఒక మోటివేషన్ నింపుతుంది అనమాట. అంటే మేము చేసే వర్క్ అనేది మీకు రీచ్ అవుతుంది, మీకు నచ్చుతుంది అని అని తెలుస్తుంది అనమాట. సో తప్పకుండా వీడియో నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత వీడియో చూడడాన్ని కంటిన్యూ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మీకు నెక్స్ట్ ఏ టాపిక్ కావాలో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వాటన్నిటిని మేము వన్ బై వన్ మీకు అందిస్తూ అందించడానికి ప్రయత్నం చేస్తాము. సో లేట్ చేయకుండా మనము ఈ టాపిక్ని మనము స్టార్ట్ చేద్దాము. సో ఇక్కడ చూసారంటే ఈ అనువంశిక లక్షణాలు, అనువంశికత, వంశపారంపర్యం ఇవన్నీ దాదాపుగా ఒకే అర్థాన్ని కలిగి ఉంటాయండి. వీటి మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఏంటో చూద్దాం మనము. అనువంశిక లక్షణాలు అంటే ఏంటి? తల్లిదండ్రుల నుంచి పిల్లలకు సం సంక్రమించే లక్షణాలు ఏవైతే ఉన్నాయో క్యారెక్టర్స్ అనమాట. సో వాటిని మనం అనువంశిక లక్షణాలు అంటాం. ఇప్పుడు ఫర్ సపోజ్ నా జుట్టు రింగుల జుట్టు ఉందనుకోండి, అది మా నాన్నగారికి రింగుల జుట్టు ఉంది కాబట్టి నాకు రింగుల జుట్టు వచ్చింది వచ్చిందనమాట. సో అంటే ఇక్కడ ఏ లక్షణం క్యారీ అయింది? రింగుల జుట్టు అనే లక్షణం మా నాన్నగారి నుంచి నాకు క్యారీ అయింది. సో కాబట్టి దాన్ని మనం ఏమంటాము? అనువంశిక లక్షణము అంటాం అనమాట. సో ఇది ఒక్క లక్షణమేనా మనకి వచ్చేది కాదు, చాలా లక్షణాలు మన తల్లిదండ్రుల నుంచి, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి, అంటే మన పూర్వీకుల నుంచి మనకి వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ లక్షణాలను, ఆ విభిన్న లక్షణాలను పొందే ప్రక్రియను, ఆ ప్రక్రియను మనం ఏమంటామంటే అనువంశికత అని పిలుస్తామన్నమాట. సరేనా? అలా ఒక తరం నుంచి ఇంకో తరానికి మన లక్షణాలు నశించిపోకుండా అందించడాన్ని మనం వంశ పారంపర్యం. ఇక్కడ చూడండి, ఒక తరం నుంచి ఇంకో తరానికి అందించేది ఏమన్నా వంశ పారంపర్యం అంటారు. తల్లిదండ్రుల నుంచి విభిన్న లక్షణాలు పొందే ప్రక్రియనేమన్నా అనువంశికత అంటారు.
తర్వాత ఏదైతే లక్షణాలు తల్లిదండ్రుల నుంచి మనకు వస్తున్నాయి పిల్లలకి, వాటిని మనము అనువంశిక లక్షణాలు. దాదాపుగా అన్నీ ఒకే మీనింగ్ కలిగి ఉంటాయి, కానీ వాటి మధ్య ఉన్న ఈ చిన్న తేడాన్ని మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇంతకుముందు పాటలో మనకి కారకాలు, కారకాలు అనే పదం మనం మనం రెగ్యులర్గా ఉపయోగించాం కదా. సో కారకాలు అంటే ఇక్కడ జన్యువులు అనే అర్థంలో ఈ లెసన్లో ఉపయోగించడం జరిగిందనమాట. కారకాలు అంటే ఏంటంటే జన్యువులు. ఇది డైరెక్ట్ బిట్ అండి, ఒకసారి ఎగ్జామ్లో ఇచ్చిన బిట్ అనమాట. కారకాలు అంటే ఏమిటి అని, సరేనా? కారకాలు అంటే జన్యువులు, కారకాలు జతలుగా ఉంటాయని, లక్షణాంశాలు అంటారని చెప్పేసి మన మండల ప్రయోగంలో చదివామన్నమాట, గుర్తుపెట్టుకుని దాన్ని. ఈ జన్యువు ఎక్కడుంటాయి ఈ జన్యువులు చూడండి, మనకి డిఎన్ఏ ఉంటుందండి. రక్తంలో ఏముంటుంది? దాని రక్తంలోనే కాదు, ప్రతి కణంలో కూడా మనకి ఏముంటుంది? డిఎన్ఏ ఉంటుంది. ప్రతి కణం యొక్క కేంద్రకంలో ఈ డిఎన్ఏ ఉంటుంది కాబట్టి ఈ డిఎన్ఏలో ఈ జన్యువులు అనేవి ఉంటాయి అన్నమాట. సో యాక్చువల్గా రియాలిటీగా మనం చూసుకున్నట్లయితే డిఎన్ఏలో మనకేముంటాయి? క్రోమోజోమ్స్ ఉంటాయండి. సో ఏముంటాయండి? క్రోమోజోములు ఉంటాయి, క్రోమోజోమ్స్. ఈ క్రోమోజోమ్స్లో ఏముంటాయండి? జీన్స్ ఉంటాయి, జన్యువులు ఉంటాయి. ఈ క్రోమోజోమ్స్ మనకి ఎన్ని ఉంటాయంటే ఇరవై మూడు జతలు ఉంటాయండి. సో ఇరవై మూడు జతలు అంటే నలభై ఆరు అనమాట. అందుకే ఇక్కడ చూడండి, ప్రతి మానవుల్లోనూ నలభై ఆరు క్రోమోజోములు ఉంటాయి, అంటే ఇరవై మూడు జతలు ఉంటాయి అనమాట. ఇరవై రెండు జతలను శారీరక క్రోమోజోములు అని, అలాగే ఒక జతను మనము లైంగిక క్రోమోజోములు అని చెప్పేసి మనం పిలుస్తాం అనమాట. ఇవన్నీ ఎక్కడ ఉంటున్నాయి మనకి? డిఎన్ఏలో మనకి ఉంటున్నాయి అనమాట. మరి డిఎన్ఏ లేని కొన్ని జీవులు ఉంటాయండి, ఏకకణ జీవులు. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ వైరస్లు ఉందనుకోండి, అందులో ఆర్ఎన్ఏలో ఉంటాయి అనమాట. ఓకేనా? డిఆక్సీ రైబోన్యూక్లిక్ యాసిడ్ అంటారండి. డిఎన్ఏ అంటే అబ్రివేషన్ కూడా ఒకసారి మీరు చూసుకోండి, డిఆక్సీ రైబోన్యూక్లిక్ యాసిడ్. అలాగే ఆర్ఎన్ఏ అంటే ఓన్లీ రైబోన్యూక్లిక్ రైబోన్యూక్లిక్ యాసిడ్ అనమాట, రైబోన్యూక్లిక్ ఆమ్లము అంటారు. అంటే డిఎన్ఏ లేని జీవుల్లో మనకి ఆర్ఎన్ఏ ఉంటుంది అనమాట. ఆర్ఎన్ఏ డిఎన్ఏ ఉన్న దాంట్లో ఆర్ఎన్ఏ కూడా ఉంటుంది. మనకి ఆర్ఎన్ఏ డిఎన్ఏ రెండు ఉంటాయి. సరేనా? చూద్దాం చూడండి, ఈ దీని మీద ఈ డిఎన్ఏ యొక్క మీద ప్రయోగాలు చేసి దీన్ని కనుగొన్న వారు ఎవరో చూడండి, జేమ్స్ వాట్సన్ అండ్ క్రిక్ అండి. ఈ పూర్తి నిర్మాణాన్ని కనుగొన్నారనమాట పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో. సరేనా? ఇటీవల ఒక ఐదారు సంవత్సరాల క్రితం ఈ వాట్సన్ గారు చనిపోవడం జరిగింది. ఆయన చనిపోవడానికంటే ముందు దీనికి నోబెల్ ప్రైజ్ వచ్చింది కదా, దాన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల దీన్ని అమ్మేశాడు అనమాట. అందుకని ఇది బాగా అప్పుడు వార్తల్లో వచ్చింది. ఆ టైంలో ఈ ఈ టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ ఇచ్చాడండి, జేమ్స్ వాట్సన్ మరియు క్రిక్తో పాటుగా ఎవరికి నోబెల్ ప్రైజ్ వచ్చిందని చెప్పి ఇచ్చాడు. ఇది పాత పుస్తకాల్లో ఉండేదన్నమాట, అది ఇచ్చాడు. కానీ ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు చూడండి, ఫ్రాంక్లిన్ అండ్ మౌరిస్ విల్కిన్లు వాట్సన్ మరియు క్రిక్తోలా క్రిక్ల క్రిక్లతో పాటు పనిచేశారని ఇచ్చారండి. అంటే ఒకవేళ బిట్ని కొంచెం మీకు డిఫికల్ట్ చేయాలనుకుంటే ఎలా అడుగుతారు అనమాట. వాట్సన్ మరియు క్రిక్లతో పాటు ప్రయోగాలు చేసిన వారు ఎవరండి? ఫ్రాంక్లిన్ మరియు విల్కిన్స్ అనమాట, మౌరిస్ విల్కిన్స్. వీళ్ళిద్దరూ వీళ్ళతో పాటు ప్రయోగాలు చేశారనమాట. డిఎన్ఏ ఆకారం ఎలా ఉంటుంది? ద్వికుండలిని, మన టెక్స్ట్ బుక్లో ఉంటుంది, టెక్స్ట్ బుక్ అట్ట పేజ్ మీద ఉంటుందన్నమాట. ఒకసారి డిస్ప్లే చేస్తాను చూడండి, ఇది ఎలా ఉంటుందన్నమాట. సో ద్వికుండలిని నిర్మాణాన్ని పోలి ఉంటుంది. మరి మానవులు ఇందాక అనుకున్నాము నలభై ఆరు జతల క్రోమోజోములు ఉంటాయని, అందులో ఇరవై నలభై ఆరు క్రోమోజోములు ఉంటాయి, ఇరవై మూడు జతలుగా ఉంటాయని చెప్పేసి మనం అనుకున్నాము. సో ఈ ఇరవై రెండు జతలు శారీరక క్రోమోజోములు అని ఒక జతలను మనము లైంగిక క్రోమోజోములు అని పిలుస్తాం అనమాట. ఇప్పుడు ఈ క్రోమోజోములు జతలుగా మాత్రమే ఉంటాయండి. చూడండి, ఎక్స్ ఆడవారిలో ఏముంటాయి లైంగిక క్రోమోజోములు? ఎక్స్ఎక్స్ క్రోమోజోములు ఉంటాయి. మగవారిలో అయితే ఎక్స్వై క్రోమోజోములు ఉంటాయి. ఇవి లింగ నిష్ప లింగ నిర్ధారణకు ఉపయోగపడుతూ ఉంటాయి అనమాట. ఒకసారి ఇక్కడ పిక్చర్ చూసారనుకోండి, ఆడవారి నుంచి ఎప్పుడూ ఎక్స్ క్రోమోజోమే వస్తుంది. ఒకవేళ మగవారి నుంచి కనుక ఎక్స్ క్రోమోజోమ్ వస్తే ఆడపిల్లలు పుడతారు. మరి మగవారి నుంచి కనుక why chromosome వస్తే మగపిల్లలు పుడతారనమాట. సో ఇప్పుడు యొక్క మాన మానవుని యొక్క లింగ నిర్ధారణలో ఎవరి యొక్క క్రోమోజోములు ప్రధాన పాత్ర వహిస్తుంది అని చెప్పొచ్చు మనము? మగవారి యొక్క క్రోమోజోములు. సో ఈ అంతకుముందు రోజుల్లో ఆడపిల్లలే పుడుతున్నారని చెప్పేసి వాళ్ళని వేధించడము, విడాకులు ఇవ్వడము, ఇలాంటి వంశోద్ధారకులు లేదని ఇలాంటి జరుగుతూ ఉండే కదండి. కానీ నిజానికి వాళ్ళ తప్పేం లేదు, ఇతనికి వల్లనే ఇతని వల్లనే క్రోమోజోమ్స్ కారణంగానే ఇతని క్రోమోజోమ్స్ కారణంగానే వాళ్ళకి ఆడపిల్లలు పుట్టారనమాట. సో కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే మానవుని యొక్క లింగ నిర్ధారణకు ఎవరి క్రోమోజోములు కారణమవుతున్నాయి? మాన మగవారిదే ఆడవారిదే అని అడుగుతారనమాట. సో ఆడవారి యొక్క క్రోమోజోములు కాదండి, మగవారి యొక్క క్రోమోజోములు మాత్రమే మానవుని యొక్క లింగ నిర్ధారణకు కారణమవుతున్నాయి. అలాగే ఈ లైంగిక క్రోమోజోములను ఆవిష్కరించిన వారు అని చెప్పేసి ఒకరు మనకి మీకు తెలుసు అనే దాంట్లో ఒక ఒక పాయింట్ ఒక పాయింట్ ఇచ్చాడండి, అది చాలా చాలా ఇంపార్టెంట్ ఇచ్చాడండి. వాల్టర్ సట్టన్ మరియు Thomas Hunt Morgan. Thomas Hunt Morgan, ఇక్కడ హంట్ అనుకోండి, ఇక్కడ వాల్టర్, సరేనా, వాల్టర్ వాల్తేర్ అనుకోండి మన భాషలో చెప్పాలంటే వాల్టర్, ఓకేనా. సట్టన్ మరియు హంట్ వీళ్ళిద్దరూ లైంగిక క్రోమోజోముల్ని ఆవిష్కరించిన వారు అనమాట, సరేనా. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి మనం ఈ క్రోమోజోములకు సంబంధించి. సో నెక్స్ట్ మనం నెక్స్ట్ చూద్దాం చూద్దాం చూడండి. ఈ ప్రత్యుత్పత్తి జరుగుతుంది కదండి, ఈ ప్రత్యుత్పత్తి జన్యువుల్లో మాత్రమే, అంటే ప్రత్యుత్పత్తి కణజాలాల్లో మాత్రమే ఈ జరిగే మార్పులు ఉంటాయి కదా, అవి తర్వాత తరాలకు అందించబడతాయి. మిగతా కణజాలాల్లో జరిగే మార్పులు ఏవి కూడా డిఎన్ఏలో మార్పుల్ని తీసుకురాలేవు. ఏ డిఎన్ఏలో మార్పులు తీసుకురావాలంటే ఎక్కడ మార్పులు జరగాలండి? ప్రత్యుత్పత్తి కణజాలం ఏదైతే ఉందంటే అంటే లైంగిక క్రోమోజోములు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వాటి ద్వారా ఏర్పడిన కణజాలాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రమే మార్పు జరిగితే ఆ మార్పులు తర్వాత తరానికి, అంటే డిఎన్ఏలోనే డైరెక్ట్గా మార్పులు తీసుకొచ్చి తర్వాత తరానికి కంటిన్యూ అవుతాయి అన్నమాట, ఓకేనా. సరే, ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ ఒక పాయింట్ ఉంది చూడండి. ఒక జీవి తన జీవిత కాలంలో పొందిన అనుభవాలను వేటిని తర్వాత సంతతికి అందించలేదు, అనుభవాలని అందించలేదు, గుర్తుపెట్టుకోనండి. సో అనుభవాలను వేటిని తర్వాత తరానికి అందించలేదు. ఎందుకంటే నెక్స్ట్ ఈ ఆర్జిత గుణాల సిద్ధాంతం ఉంటుంది కదండి, లామార్క్ ప్రతిపాదించింది. ఆ అనుభవాలు ఏం చెప్పాడు, తర్వాత తరానికి అందించబడతాయి అని చెప్పాడు ఈయన, సరేనా, బాప్టిస్ట్ లామార్క్ అని ఆయన. సో యాక్చువల్గా ఈ అనుభవాలని వేటిని ఏం చేయదు, తర్వాత తరానికి అందించదు. అంటే పర్ సపోజ్ ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, మా నాన్నగారు ఉన్నారు అనుకోండి, ఆయన వ్యవసాయం చేసేవారు అనుకోండి, ఆయన వ్యవసాయంలో చేసేటప్పుడు అనేక చేయి శరీరంలో అవయవాల్లో మార్పులు జరగవచ్చు. మా నాన్నగారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది, కానీ నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేయలేదు కాబట్టి నా చేయి కొంచెం మెత్తగా ఉంటుంది. సో అంటే ఆయన ఆ అనుభవం ఏదైతే పొందాడో దానివల్ల శరీరంలో మార్పు జరిగింది కదా, చేయి గట్టిపడింది కదా, కానీ ఆ గట్టితనం నాకు రాలేదన్నమాట. సో అదేంటది, ఆయన ఆయన జీవితంలో పొందిన అనుభవం అది, ఆ పరిస్థితుల కారణంగా. కానీ అవి తర్వాత తరానికి మరి మరి క్యారీ ఫార్వర్డ్ అయినాయా? అవలేదు. ఎక్కడ మార్పు జరిగితే అవుతుంది? ప్రత్యుత్పత్తి కణజాలంలో గనక మార్పు జరిగిందంటే అవి తర్వాత తరానికి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి అనమాట. సో ఇది అనుభవాలను తర్వాత తరానికి క్యారీ చేయలేము అనేది. ఇక్కడ నుంచి మనకి స్టేట్మెంట్లు సరైనవి సరికానివి అడుగుతున్నారు కదా, ఇలా దీని నుంచి ఫ్రేమ్ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా మీరు చూసుకోండి, సరేనా. సో నెక్స్ట్ మనము లామార్క్ వాదాన్ని కనుక చూసామనుకోండి.
లామార్క్ వాదం ఏం చెప్తుంది, ఏ విధంగా జీవ జీవుల యొక్క పరిణామం అనేది జరిగింది అనే దాని గురించి వెలువడిన మొట్టమొదటి సిద్ధాంతం అండి ఇది. ఓకేనా? జీన్ జీన్ బాప్టిస్ట్ లామార్క్ అని ఆయన దీన్ని ప్రతిపాదించాడు. జీవ పరిణామాన్ని ప్రతిపాదించే జీవ పరిణామ సిద్ధాంతాల్లో ఇది మొట్టమొదటిది. ఈయన లామార్క్ అని ఆయన మొట్టమొదటి వ్యక్తి అవుతాడనమాట. సో ఈ సిద్ధాంతం ప్రకారం చూడండి, జీవి మనుగడ కోసం ఆర్జి ఆర్జించిన ఆర్జిత గుణాలను తమ సంతతికి అందిస్తాయి అని చెప్పేసి ఈయన చెప్పాడనమాట. సో దీన్ని అందుకనే ఆర్జిత గుణాల అనువంశికత అంటారు. ఇక్కడ చూడండి, ఈయన వేటిని ఉదాహరణగా చెప్పాడు? లేడీలు ఉంటాయి కదా, జింకలు ఉంటాయి కదండి, జింకలు తమ మెడలను పొడవుగా చాపడం వల్ల జిరాఫీలుగా అవి మారాయని చెప్పేసి జిరాఫీల గురించి ఈయన ప్రతి ప్రస్తావించడం జరిగిందనమాట. సో ఈ సిద్ధాంతాన్ని తప్పు అని చెప్పిన వాడు ఎవరంటే చాలామంది డార్విన్ అనుకుంటారు అనుకోండి, జాగ్రత్తగా ఉండండి. కాదండి, అగస్టస్ వీస్మన్ అండి. అగస్టస్ వీస్మన్ ఎలుకల మీద ప్రయోగాలు చేసి వాటి తోకలను కట్ చేసి అందులో ఆర్జించినాయి కదండి, తోకలు లేకుండా కూడా బతకడం, తర్వాత తరానికి అవి క్యారీ ఫార్వర్డ్ అయినాయి అంటే అది అవ్వలేదు అని చెప్పేసి ఈయన అగస్టస్ వీస్మన్ అని ఆయన ప్రూవ్ చేశాడు. అంటే లామార్క్ వాదాన్ని తప్పు అని నిరూపించిన వారు ఎవరు అని అంటే చాలామంది ఏమనుకుంటారు, డార్విన్ అనుకుంటారు. కాదండి, వీస్మన్, అగస్టస్ వీస్మన్ అనమాట. సో జాగ్రత్తగా ఉండండి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. తర్వాత నెక్స్ట్ మనం డార్విన్ విషయానికి వద్దామండి. డార్విన్ ఏం చెప్పాడు మనకి? ప్రకృతి వర్ణం గురించి, ప్రకృతి వర్ణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అంటే ప్రకృతి దానికి అనుకూలంగా ఉన్న లక్షణాలను ఉంచుకుంటుంది, అనుకూలంగా లేని లక్షణాలను అది నశించిపోయేలాగా చేస్తుందని చెప్పేసి నిరూపించాడు అనమాట. చూడండి, దీని గురించి కొంత స్టాక్ కూడా మనకు అవసరం అవుతుందండి. అంటే స్టాక్ పాయింట్స్ కూడా మనకు అవసరం అవుతాయి. ఏంటది, ఈయన హెచ్ఎంఎస్ బీగిల్ అనే నౌకలో ప్రయాణించాడండి. ఓకేనా, ఇంగ్లాండ్ దేశానికి చెందిన వాడు ఈయన. తర్వాత గాలాపాగస్ దీవుల్లో ఈయన పరిశోధనలు చేశాడు. డార్విన్ ఫించ్ పక్షుల మీద పరిశీలన అనేవి చాలా ప్రసిద్ధి పొందిన ఫించ్ పక్షులు ఉంటాయి కదండి, అంటే ఏ పక్షుల మీద పరిశోధన చేశారని చెప్పేసి అడగడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత ఈయన మీద ప్రభావితం చూపిన బుక్స్ చూడండి, ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. బుక్స్ చూద్దాం ఏమంటే అది principles of geology. Principles of ఈ జియాలజీ అనే దాన్ని రాసింది ఎవరు? చార్లెస్ లైల్ అనమాట. చార్లెస్ లైల్ అండి, లైల్. ఇది చాలా ఇంపార్టెంట్. కానీ ఇది ఆయన మీద ప్రభావం చూపినప్పటికీ దీన్ని ఒక ఒక దాంట్లో వ్యతిరేకించాడు ఆయన. ఈయన ఏం చెప్పాడు, లైల్ ఏం చెప్పాడంటే చిన్న చిన్న మార్పులే పెద్ద మార్పులకు కారణమవుతాయని చెప్పేసి ఆయన ప్రతిపాదించాడు. కానీ దానికి డార్విన్ అంగీకరించలేదు, దాన్ని వ్యతిరేకించాడు అనమాట. కానీ ఈ ఇది మాత్రం ఆయన మీద చాలా ప్రభావం చూపింది బుక్. తర్వాత నెక్స్ట్ చూడండి, an essay on principles of population, జనాభా సిద్ధాంతం అంటారు అనమాట. దీన్ని మాల్తాస్ అని ఆయన రాశాడండి. ఇది డార్విన్ మీద విపరీతమైన ప్రభావాన్ని చూపించింది. ఇందులో ఒక చిన్న ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉందండి, మనకి బిట్స్లో కూడా అడిగాడు ఇది చాలాసార్లు. ఇది జనాభా అనేది అంక శ్రేణిలో పెరిగితే వాటి ఆహార అవసరాలు గుణ శ్రేణిలో పెరుగుతున్నాయి అని చెప్పేసి మనకి చెప్పారు అనమాట. అంక శ్రేణి అని తెలుసు కదండి. ఫర్ సపోజ్ రెండు ఉందనుకోండి, రెండు తర్వాత మూడు, మూడు తర్వాత నాలుగు, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చొప్పున పెరుగుతూ ఉందనుకోండి. కానీ ఆహార అవసరాలు అలా కాదు, గుణశ్రేణి అంటే ఇంటూ అనమాట. సో ఫర్ సపోజు రెండు ఉందనుకోండి, ఆ రెండు నాలుగు ఆహారం, ఆ నాలుగు ఎనిమిది, ఆ ఎనిమిది పదహారు, అట్లా ఆహార అవసరాలు ఏమవుతూ వచ్చినాయండి, గుణశ్రేణిలో పెరుగుతూ వచ్చాయి అనమాట, డబుల్ అవుతూ వెళ్ళిపోతున్నాయి అనమాట. సో ఈ విధంగా మనకి ఈయన ప్రతిపాదించాడు. ఇది చాలా ప్రసిద్ధి పొందిందనమాట. తర్వాత డార్విన్ లాగే ఆయన కూడా ఈ ప్రకృతి వర్ణాన్ని ఏ విధంగా అయితే ప్రతిపాదించాలనుకున్నాడో డార్విన్ లాగే ఇంకొక ఆయన కూడా పరిశోధన పరిశీలన చేశాడు. డార్విన్ తర్వాత చూసి ఆశ్చర్యపోయి ఆయనతో కలిసి ఒక జర్నల్ కూడా పబ్లిష్ చేశాడు అనమాట. ఆయన పేరు ఏఆర్ వాలిస్. ఏఆర్ వాలిస్. ఇప్పుడు ఇక్కడ చాలామంది పేర్లు వచ్చాయండి. లామార్క్ పేరు వచ్చింది, అగస్టస్ వీస్మన్ వచ్చింది, తర్వాత డార్విన్ వచ్చాడు, ఆ తర్వాత చార్లెస్ లైల్ వచ్చాడు, తర్వాత మాల్తాస్ వచ్చాడు, అలాగే ఏఆర్ వాలిస్. ఒకవేళ కనుక ఇందులోంచి బిట్ వస్తే మీరు కన్ఫ్యూజ్ అయిపోకుండా ఉంటారు ఉండాలంటే వీటన్నిటిని వాటి మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఏంటో మీరు జాగ్రత్తగా ఒక దగ్గరే చదవాలన్నమాట. అందుకని ఒకటే పేజీలో ఇవన్నిటిని నోట్ చేసి పెట్టాను. ఈ నోట్స్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది, తప్పకుండా అందరూ డౌన్లోడ్ చేసుకుని చదవండి, సరేనా? సో ఏఆర్ వాలిస్ కూడా ఏం చేశాడు, ప్రకృతి వర్ణం ద్వారానే కొత్త జీవులు ఏర్పడతాయని ప్రతిపాదించాడు. తర్వాత మనుగడ కోసం జరిగే పోరాటమే ఇందులో ఉన్న ప్రధాన సూత్రం అన్నమాట. ప్రకృతి ప్రకృతి అంటే మనుగడ కోసం జరిగే పోరాటం. తర్వాత బలవంతుడిదే రాజ్యం అనే పేరు మీరు వింటారు కదా, సో ఆ బలవంతుడిదే ఆ రాజ్యం అనేది ఇక్కడి నుంచి వచ్చిందనమాట, సరేనా? ఇది చూడండి, ఈ జాతుల ఉత్పత్తి ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ ఉంది కదండి, ఎవరు రాశారు? ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? చార్లెస్ డార్విన్ రాశారు. ఈ ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ అంటే అర్థమైన తెలుగులో జాతుల యొక్క ఉత్పత్తి, అంటే ఆ జీవులు ఎలా ఏర్పడినవి అనే దాని మీద పరిశీలన అనమాట. అంతకుముందు మనకు చిన్నప్పటి నుంచి మనం విన్నది ఉంది కదా, ముందు చా నీటిలో ఉన్న జీవులు ఏర్పడినవి, నీటిలో ఉన్న వాటి నుంచి ఉభయచరాలు వచ్చినాయి, వాటి నుంచి మనకి సరీసృపాలు వచ్చినాయి, వాటి నుంచి పక్షులు డెవలప్ అయినాయి, ఆ తర్వాత మనుషులు డెవలప్ అయ్యారు, అంటే ఈ కార్డేట వర్గంలో ఉన్న జీవులు తయారైనని చెప్పేసి మనకి ఈ సీక్వెన్స్ ఉంది కదా, ఈ సీక్వెన్స్ డార్విన్ ప్రతిపాదించిందే కదా. సో ఆ సిద్ధాంతం అంతా ఇదనమాట, ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ అనమాట. తర్వాత చూడండి, ఈ ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ అంటే జాతుల ఉత్పత్తిలో ఈయన ప్రధానంగా చూడండి చిన్న జాతుల్లో జరిగే చిన్న చిన్న మార్పులు ఏవైతే ఉంటాయో, అంటే ఒకటి రెండు లేదా రెండు మార్పులు ఉంటాయో దాన్ని సూక్ష్మ పరిణామం అన్నాడు. ఆ తర్వాత అలాగే ఒక జీవి జీవే మారిపోయి కొత్త జీవిగా మారిందనుకోండి, ఇప్పుడు కోతి నుండి మనిషి వచ్చాడని చెప్పి చెప్పాడు ఆయన, అంటే కోతులు అనే సంతతి నుంచి కొత్తగా మనిషి అనే ఒక కొత్త సంతతి వచ్చాడండి, దీన్ని మనం ఏమంటాము, స్థూల పరిణామము అని చెప్పేసి మనము పిలుస్తామన్నమాట. అది నిజమా కాదా అని పక్కన పెట్టండి, సరేనా? కానీ ఇది ఆయన ప్రతిపాదించిన సిద్ధాంతం. స్థూల పరిణామము అంటే ఏంటి, సూక్ష్మ పరిణామము అంటే ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఇది దీన్ని ఆయన ప్రూవ్ చేయడానికి చాలా చాలా రకాల ఆధారాలు ఇచ్చాడండి. ఇవి చాలా మనకి ఇంపార్టెంట్ అండి. చూడండి ఆధారాలు ఏమున్నాయి, నిర్మాణ సామ్య అవయవాలు, అలాగే క్రియా సామ్య అవయవాలు. నిర్మాణం అంటే ఏంటంటే స్ట్రక్చర్, అంటే చూడడానికి ఒకే విధంగా ఉంటుంది అనమాట. సామ్యము అంటే పోలిక అని అర్థం, చూడడానికి ఒకే విధంగా ఉండేవి. అలాగే జీవుల్లో ఒకే రకమైన అవయవాలు ఉన్నాయని ఈయన గుర్తించాడు. కొన్ని కొన్నింట్లో ఏమన్నా అంటే క్రియాసామ్య అంటే అవయవాలు చూడడానికి వేరుగా లేనప్పటికీ అవి ఒకటే పనిని చేస్తూ ఉన్నాయి. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ క్రింది వాటిలో నిర్మాణ సామ్య సామ్య అవయవాలు ఏంటి, క్రియాసామ్య అవయవాలు ఏంటి డార్విన్ ప్రతిపాదించిన వాటిలో అడిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇది రెండు సార్లు ఎగ్జామ్లో ఇచ్చాడండి. మన dscలో ఒకసారి ఇచ్చాడు, వీటి మీద బిట్ ఇచ్చాడు. ఆ తర్వాత మనకి టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత పిల్లలు ఎగ్జామ్స్ రాస్తారు కదండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్.
మనకి ఏపీఆర్జేసీ అంటాం. ఏపీఆర్జేసీ ఎగ్జామ్స్లో కూడా రెండు సార్లు ఇచ్చారు. ఇదే సేమ్ అదే క్వశ్చన్ ఇచ్చారు, మన డిఎస్సీలో ఇచ్చారు, సేమ్ అదే క్వశ్చన్ ఇచ్చారు అనమాట. అంటే ఈ క్రింది వాటిలో క్రియాస్వామ్య అవయవాలు ఏంటనేది. సో కాబట్టి ఈ ఏరియా ఇంపార్టెంట్ కాబట్టి మీరు దాన్ని కొంచెం జాగ్రత్తగా చూడాల్సిన అవసరం ఉంటుందన్నమాట. చూడండి ఒకసారి, చూడటానికి అవయవాల్లో పోలిక ఉంటే దాన్ని మనం నిర్మాణ సామ్య అవయవాలు అంటారు. ఏమేమి ఉన్నాయి చూడండి, ఇది ఇంపార్టెంట్, ఎగ్జామ్స్ మనకి ఇంపార్టెంట్ అనమాట. తిమింగలాల్లో ఉన్న వాజాలు, గబ్బిలాల్లో ఉన్న రెక్కలు, చిరుతల్లో ఉన్న కాళ్ళు, చుంచు ఎలుకల్లో ఉన్న కాళ్ళు, మనుషుల్లో ఉన్న చేతులు, ఇవి చాలా ఒకే చూడడానికి ఒకే రకంగా ఉన్నాయండి. ఇక్కడ చూసారా, గబ్బిలాల్లో ఉన్న రెక్కలు ఇచ్చాడు కానీ పక్షుల్లో ఉన్న రెక్కలు ఇవ్వలేదు. పక్షుల్లో ఉన్న రెక్కలు చూడడానికి చాలా వేరుగా ఉంటాయి. గబ్బిలాల్లో ఉన్న రెక్కలు, మనుషుల్లో ఉన్న చేతులు, వాటి యొక్క ఆకారం చూడడానికి ఒకే విధంగా ఉంటుందన్నమాట లోపల అవి ఏర్పడేటప్పుడు. సో ఈ విధమైన పరిణామాన్ని ఏమంటాం మనము? అపసార పరిణామం అంటాం. అపసారి పరిణామం అంటారు. అంటే ఏంటి? నిర్మాణ సామ్య అవయవాలన్నీ చూడడానికి కానీ ఒకే విధంగా ఉండి అవి వేరే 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 విధాలుగా, ఇప్పుడు గబ్బిలాల్లో ఉన్న రెక్కలు మన చేతులు ఒకే రకంగా ఉంటే చిన్నప్పుడు మన కడుపులో ఉన్నప్పుడు కదా, కానీ అవి వేరే రకంగా ఏర్పడి మన పరిణామం వేరే రకంగా జరిగింది, మన చేతుల యొక్క పరిణామం వేరే రకంగా జరిగింది. దీన్ని మనం ఏమంటారు? అపసారి పరిణామం అంటారు అనమాట. చూడ్డానికి మాత్రమే ఒక విధంగా ఉంటాయి. అలా కాకుండా ఇప్పుడు చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. పక్షుల్లో ఉన్న రెక్కలు, గబ్బిలం రెక్కలు నిర్మాణంలో వేరుగా ఉంటాయి, అంటే చూడడానికి వేరు వేరుగా ఉంటాయి, కానీ ఒకే పనిని చేస్తాయి, ఎగరడానికి ఉపయోగపడుతున్నాయి. అవునా? వీటిని క్రియాసామ్య అవయవాలు అంటారు అనమాట. స్టార్టింగ్లోనేమో చూడడానికి వేరువేరుగా ఉండి కానీ వెళ్ళే కొంది అవి అభివృద్ధి చెందిన తర్వాత అవి ఒకే విధమైన పనిని చేస్తూ ఉన్నాయి అనమాట. ఈ విధమైన పరిణామాన్ని అభిసారి పరిణామము అని చెప్పేసి పిలుస్తారు. ఇది ఒక ఎగ్జామ్లో అడిగిన బిట్ అనమాట. సరేనా? గబ్బిలం మరియు రెక్కలు, పక్షుల రెక్కలు ఏ విధమైన పరిణామము, ఏ విధమైన పరిణామం? అభి అభిసారి పరిణామం అవుతుందన్నమాట. సో కాబట్టి ఇక్కడ నుంచి బిట్టు తీసి ఇచ్చాడు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ నుంచి చదవండి ఒకసారి జాగ్రత్తగా అన్నింటినీ. తర్వాత ఈ విధమైన పరిణామాన్ని అభిసారి పరిణామము అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. జీవి అండం మొదలుకొని సంపూర్తిగా ఎదగడం వరకు గల వివిధ దశలను వివరించే దాన్ని మనము పిండోత్పత్తి శాస్త్రము అని కూడా పిలుస్తారు. అంటే అంటే ఇవన్నిటి గురించి మనకి స్ట్రక్చర్ కానీ అవన్నీ చూడడానికి ఉపయోగపడేది ఏంటంటే ఎంబ్రియాలజీ అంటారు అన్నమాట. పిండోత్పత్తి శాస్త్రము అని చెప్పేసి పిలుస్తారు. అంటే ఆధారాల్లో మొట్టమొదటి ఏంటంటే నిర్మాణ సామ్య మరియు క్రియాసామ్య అవయవాలు ఈయన ఇచ్చిన ఎగ్జాంపుల్ అనమాట. రెండో ఎగ్జాంపుల్ చూడండి, శిలాజాలు. ఓకేనా? ఫాసిల్స్ అనమాట. ఈ శిలాజాలు అంటే ఏంటి? భద్రపరచబడిన నిర్జీవ పదార్థాలని శిలాజాలు అంటారు. అంటే అప్పుడెప్పుడో పుట్టిన జంతువులు అయి ఉండొచ్చు, అవి చనిపోయి ఉండొచ్చు, కానీ భూమి పొరల మధ్య అవి అవి ఉండిపోయి వాటి ముద్రలు అలాగే ఉండిపోతాయి కదా, వాటిని మనం ఫాసిల్స్ శిలాజాలు అని చెప్పేసి మనము పిలుస్తారనమాట. ఈ శిలాజాల గురించిన అధ్యయనాన్ని మనము పురాజీవ శాస్త్రము ఏమంటారు? పురాజీవ శాస్త్రము, పాలంటాలజీ అంటారు అనమాట. పురాజీవ శాస్త్రం, పురా వస్తు శాస్త్రం వేరండి, పురాజీవ శాస్త్రం వేరు. వస్తు శాస్త్రం అంటే ఏంటి? వస్తువులు ఎదుగుతారు. ఇప్పుడు హరప్ప నాగరికత అవి ఉంటాయి కదండి, వస్తువులు ఎదుగుతారు. హరప్ప నాగరికత, సింధు నాగరికత దగ్గర వస్తువులు తవ్వుతారు వాళ్ళు, అవి పురా వస్తు శాస్త్రం అనమాట. పురాజీవ శాస్త్రం అంటే ఏంటి? జీవుల గురించి పరిశోధన చేస్తారు. ఇది జాగ్రత్తగా ఉండండి, సరేనా? పాలంటాలజీ అంటారు దీన్ని.
మనము ఈ శిలాజాల యొక్క వయసులను మనం నిర్ధారించడానికి ఏం ఉపయోగిస్తారండి? కార్బన్ డేటింగ్ అనే ప్రక్రియను ఉపయోగిస్తారు. ఇందులో మనకి యురేనియం ఉపయోగిస్తారండి. యురేనియం యొక్క ఐసోటోప్స్ ఉపయోగిస్తారు, ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే మనకి కార్బన్ ఉపయోగిస్తారు, ఓకేనా. పొటాషియం ఉపయోగిస్తారు, ఇది చాలా ఇంపార్టెంట్. ఏమేమి ఉపయోగిస్తారు అనేది. సో కార్బన్ డేటింగ్ ప్రక్రియ ద్వారా ఆ శిలాజాల యొక్క ఈ దేనిని కనుక్కోవచ్చు మనము? వయస్సు, వయస్సుని మనము కనుక్కోవచ్చు. ఇది ఈ ఇందులో ఉన్న ముఖ్యమైన పాయింట్స్ అండి. ఆ తర్వాత ఒక స్టాక్ పాయింట్ ఒకటి ఇచ్చాడు మనకి. మనకి ఆదిలాబాద్ జిల్లా ఉంది కదండి మన తెలంగాణ రాష్ట్రంలో. ఇక్కడ ఒక డైనోసార్కు చెందిన ఒక ఒక రకమైన డైనోసార్ బయటపడింది. దాని పేరు మనకి ఇంపార్టెంట్, కొటసారస్. ఓకేనా, కొటసారస్ అనేది మనకి లభించిందనమాట. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ ఒక పాయింట్ ఇచ్చాను మనం మీకు తెలుసు అనే దాంట్లో పక్షులకి సరీసృపాలు ఉంటాయి కదండి, వాటి మధ్య సంధానకర్తగా ఉండేది మనకి ఆర్కియో ఆర్కియోప్టెరిక్స్. ఆర్కియోప్టెరిక్స్ అనేది పక్షుల్లాగా మరియు సరీసృపాలు వీటి మధ్య ఈ జీవులు ఏర్పడి ఉండవచ్చు అని చెప్పేసి ఊహిస్తూ ఉన్నారనమాట. ఆర్కియో ఆర్కియోప్టెరిక్స్ అనేది అనమాట. సో వీటి గురించి ఇచ్చాడు. సో మొదటి ఉదాహరణ ఏమన్నా క్రియాస్వామ్య అవయవాలు, రెండో ఉదాహరణ ఏమో శిలాజాల్లో చూపించాడు, మూడో ఉదాహరణ మానవుని యొక్క జీవన క్రమం పరిణామ క్రమాన్ని చూపించాడు అనమాట. దాని గురించి ఇప్పుడు మనం చూద్దాం. మానవుని యొక్క ఈ పరిణామ క్రమాన్ని అర్థం చేసుకోవడానికి ఇక్కడ ఒక ఫ్లో చార్ట్ ఇచ్చాడండి. సో దీని నుంచి ఏదన్నా స్టాక్లో ఉన్న బిట్స్ రావచ్చు. ఇప్పటివరకు దీని నుంచి ఏం బిట్స్ రాలేదు. ఒకవేళ ఈసారి వచ్చే అవకాశం ఉండొచ్చేమో, అంటే మనం ఛాన్స్ తీసుకోవడం ఎందుకు, ఇది కూడా ఒకసారి చూద్దాము. డయోపిథికస్ అండి. డయోపిథికస్ నుంచి రామాపిథికస్ అనే జంతువులు వచ్చాయి. ఆ తర్వాత నుంచి ఆస్ట్రలోపిథికస్, తర్వాత Homo habilis, Homo erectus, Homo సెపి sapiens నియాండర్తలెన్సిస్ అంటారు. తర్వాత మనకి హోమో సెపియన్స్ వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం తొలి ఆధునిక మానవుడు వచ్చాడండి. ఓకేనా, హోమోసెపియన్స్ అనేవాళ్ళు ప్రస్తుతం ఉన్న ఆధునిక మానవునికి సమీప పూర్వీకులుగా భావించబడుతూ ఉన్నారు. సో ఇది కొంచెం ఇంపార్టెంట్ బిట్. ఒకవేళ ఇక్కడ నుంచి బిట్టు కనుక వస్తే వీళ్ళు దాదాపుగా పదిహేను వేల నుంచి పదివేల మిలియన్ సంవత్సరాల క్రితం వీళ్ళు జీవించినట్లుగా మనకు తెలుస్తుంది. అక్కడి నుంచి మనకి ఆధునిక మానవుని, తొలి మానవుని యొక్క పరిణామం అనేది జరిగింది. సో ఇది ఈ లెసన్లో ఉన్న ముఖ్యమైన ఆధారాలు అండి. అంటే డార్విన్ ప్రతిపాదించిన సిద్ధాంతానికి ఉన్న ముఖ్యమైన ఆధారాలు. అలాగే ఇక్కడ ఒక మానవుణ్ణి నడిచే అవయవాల యొక్క అవశేష అవయవాల యొక్క మ్యూజియంగా భావిస్తారండి. ఎందుకని అంటే ఈ పరిణామ క్రమంలో ఒకప్పుడు వీటి అవ అవసరం మనకు ఉండేది, కానీ అవసరం లేకపోవడం వల్ల ఇవన్నీ ఏమైపోయినాయి, క్షీణించిపోయి మన శరీరంలో ఉండిపోయినాయి అనమాట. సో అలాంటి ఒక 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 పరి ఒకటేంటిది అపెండిక్స్ అనమాట. అంటే అది మనకు ఉండూకం, ఈ ఉండూకం ఇలాంటి అవయవాలు మన దాదాపుగా మన శరీరంలో నూట ఎనభై ఉన్నాయండి. సో అలా నూట ఎనభై ఉండడం వల్ల మనకి దీన్ని మనం ఏమంటారు, నడిచే అవయవాల యొక్క నడిచే అవశేష అవయవాల యొక్క మ్యూజియంగా పేర్కొనడం జరిగిందనమాట. సో ఒకసారి మనం వీటిలో ఉన్న కీలకమైన పదాలను చూద్దామా. కీలకమైన పదాలు ఏమున్నాయి? వైవిధ్యాల గురించి మనం ఇంతకుముందు డిస్కస్ చేసాము. అన్న సంతతి గురించి, లక్షణాలు, దృశ్య రూపము, జన్యు రూపము త్రీ is to one ఉంటుందని, one is to two is to one ఉంటుందని ఇవన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేసామండి. ఒకసారి ఆ వీడియో చూడండి. విషమయుగ్మజాలు అంటే రెండు వేరు వేరు రకాలకు చెందిన కారకాలు ఉంటే విషమయుగ్మజాలు అండి. రెండు సే ఒకే రకమైన కారకాలు ఉంటే సమయుగ్మజాలు అని మనం పిలుస్తాము. స్వతంత్ర వ్యూహన సిద్ధాంతము అంటే రెండు క్రోమోజోమ్స్ ఉంటాయి అనుకున్నాం కదా, ఇందులో ఏది తర్వాత తరానికి అందించాలనేది స్వతంత్రంగా ఉంటుంది, ఏదైనా సరే తర్వాత తరానికి అందించబడచ్చు అనేది స్వతంత్ర వ్యూహన సిద్ధాంతము. అలాగే యుగ్మ వికల్పాలు, యుగ్మ వికల్పాలు అంటే రెండు రకాల కారకాలను కలిగి ఉంటే దాన్ని యుగ్మ వికల్పము అని చెప్పేసి మనం పిలుస్తాము. అనువంశికత, అనువంశికత అంటే ఏంటి? లక్షణాలు తల్లిదండ్రుల నుంచి పిల్లలకు తర్వాత తరానికి అందించబడే ప్రక్రియను మనం ఏమంటాము? ప్రక్రియ అంటే అనువంశికత అని పిలవాలన్నమాట. శారీరక క్రోమోజోములు ఎన్ని ఉంటాయంటే ఇరవై రెండు జతలు ఉంటాయి. ఓకేనా? అంటే నలభై నాలుగు ఉంటాయి. లైంగిక క్రోమోజోములు ఒక జత ఉంటుంది. ఓకేనా? అంటే రెండు క్రోమోజోములు ఉంటాయి. ప్రకృతి వర్ణము, ప్రకృతి ప్రకృతి నుంచి మనకి ఆటోమేటిక్గా దానికి అవసరమున్న లక్షణాలన్నీ సస్టైన్ అవుతాయని, అవసరం లేనివన్నీ నశించిపోతాయని డార్విన్ ప్రతిపాదించాడు. దీన్ని మనం ప్రకృతి వర్ణ సిద్ధాంతం అంటాము. అలాగే సహజాత అవయవాలు, పుట్టుకతో పాటు మనకు వచ్చిన అవయవాలు అనమాట. పిండాభివృద్ధి శాస్త్ర నిదర్శనాలు, పిండాభివృద్ధి అంటే ఎంబ్రియాలజీ అంటాం అనుకున్నాం కదా. మన మన పుట్టుక తల్లి కడుపులో ఉన్నప్పుడు మన ఆకారము జంతువుల యొక్క ఆకారంతో ఒకే విధంగా పోలి ఉండడానికి ఈ ఈ ఆధారాలు మనకి ఉపయోగపడుతూ ఉన్నాయన్నమాట. అలాగే మానవుని యొక్క పరిణామము ఏ విధంగా జరిగిందో అవన్నీ ఇందాక చూసాం మనం కదా. సో ఇవన్నీ కూడా కీవర్డ్స్ అండి. వీటి గురించి డైరెక్ట్గా బిట్లు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు లెసన్ చదివి చదివిన తర్వాత మీకు ఎంతవరకు గుర్తుందో చెక్ చేసుకోవడానికి ఈ కీవర్డ్స్ అనేవి మనకు ఉపయోగపడతాయండి. అలాగే ఇందులో ఉన్న బిట్స్ మనం చూసామనుకోండి, ఆ బిట్స్ చూసి మనము క్లోజ్ చేద్దాం.
మార్పులకు దారితీసే విధానాన్ని మనము పరిణామము అని చెప్పేసి మనం పిలుస్తామండి. అలాగే మెండల్ ప్రయోగాల్లో దేన్ని వివరిస్తాయండి? అనువంశికతను వివరిస్తాయి. అనువంశికతకు అనుకూలంగా చేశారు కదా ప్రయోగాన్ని. స్వతంత్ర వ్యూహన సిద్ధాంతాన్ని వివరించే ప్రయోగాల్లో పరిశీలించిన లక్షణాలు, ఇది అనుబంధంలోనూ ఉంది, మన టెక్స్ట్ బుక్ లో కూడా ఉందండి. Capital R small R, capital Y small Y అంటే ఏంటిది? క్యాపిటల్ ఆర్ అంటే క్యాపిటల్ are అంటే రౌండ్ గుండ్రని ఉన్న విత్తనాలు తీసుకున్నాడు. స్మాల్ are అంటే వింకిల్డ్ అంటే ఏంటి? గుండ్రంగా లేని విత్తనాలు కూడా తీసుకున్నాడు. క్యాపిటల్ why అంటే పసుపు రంగు విత్తనాలను తీసుకున్నాడు. అలాగే స్మాల్ why అంటే ఆకుపచ్చ రంగు. ఇలా గుండ్రని మరియు ముడతలు పడిన, స్మాల్ are అంటే ఏంటి? ముడతలు పడిన, క్యాపిటల్ why అంటే ఏంటి? పసుపు, స్మాల్ why అంటే ఆకుపచ్చ. ఈ నాలుగు లక్షణాలని మెండలీఫ్ పరిశీలించాడండి. సరే, మెండల్ మెండల్ పరిశీలించాడండి. ఎరుపు రంగు పుష్పాలున్న మొక్కతో తెలుపు రంగు పుష్పాలున్న మొక్కను పరపరాగ సంపర్కం చేసినప్పుడు ఏర్పడే మొక్కల్లో ఎంత శాతం అంతర్గత లక్షణాలు ఉంటాయి? ప్రతి దాంట్లోనూ అంతర్గత లక్షణం ఉంటుందండి. ఒకటి బహిర్గతం అవుతుంది, ఒకటి అంతర్గతంగా ఉంటుంది. ఏదైతే డామినెంట్ గా ఉంటుందో అది బహిర్గతం అవుతుంది, మిగతాది అంతర్గతంగా ఉండిపోతుంది. సో అన్నిటిలోనూ ఉంటుంది అనమాట. Capital T capital T capital Y capital Y మరియు లేదా capital T small T capital Y small వైలలో వ్యక్తమయ్యే లక్షణం ఏంటి? వ్యక్తమయ్యే లక్షణం ఏమవుతుందండి? క్యాపిటల్ టీ అవుతుందండి. ఏదైతే డామినెంట్ ఉంటుంది కదా, అంటే పసుపు రంగు ఉంటుంది కదా, సో ఈ పసుపు రంగు అనేది డామినెంట్ కాబట్టి అదే మనకి వ్యక్తం అవుతుంది. దాన్ని బహిర్గత లక్షణం అంటారండి. ఏమంటారండి? బహిర్గత లక్షణం. వీటిలో ఏ అక్షరం అడిగితేనేమన్నా క్యాపిటల్ టీ అని రాయాలి, అది ఏ లక్షణం అంటేనేమన్నా బహిర్గత లక్షణం అని రాయాలన్నమాట. ఆడ శిశువులో ఇరవై మూడు జతల క్రోమోజోములు ఉంటాయి. ఆమెకు పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఆమెలో ఎన్ని జతల శారీరక క్రోమోజోములు? ఇరవై రెండు జతల శారీరక క్రోమోజోములు, ఒక జత లైంగిక క్రోమోజోములు ఉంటాయి. అలాగే జనాభా అంక శ్రేణిలో పెరుగుతూ ఉంటే ఆహార వనరులు గుణ శ్రేణిలో పెరుగుతూ ఉంటాయని చెప్పి చెప్పాడండి. సరిగా నడవలేని మేక ఎక్కువ కాలం జీవించలేదు. డార్విన్ సిద్ధాంతం ప్రకారం ఇది ప్రకృతి వర్ణాన్ని తెలియజేస్తుంది. దేన్ని తెలియజేస్తుంది? ప్రకృతి వర్ణ సిద్ధాంతం కదా అది, బలవంతునిదే రాజ్యం అని చెప్పేసి ఉంటది అక్కడ కదా. సో ఏదైతే అనుకూలంగా ఉంటుందో దాన్ని మనం ప్రకృతి వర్ణ సిద్ధాంతము అని అంటాము. అలాగే తిమింగలంలో ఈదడానికి ఉపయోగపడే వాజముగా మారిన ముంజేతి నిర్మాణము గుర్రంలో ఎలా మారుతుందండి? కాళ్ళు ముందరి కాళ్ళుగా మారతాయి, ముందరి కాళ్ళుగా మారతాయి. శిలాజాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని శిలాజ శాస్త్రము అని చెప్పేసి మనకి పిలుస్తారనమాట, శిలాజ శాస్త్రము. సో నెక్స్ట్ మనం మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కూడా ఒకసారి చూద్దాము. ఒకసారి చూడండి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. ఈ క్రింది వాళ్ళలో గులాబీ మొక్కకు సంబంధించి వైవిధ్యానికి దోహదపడనిది దోహదపడనిది ఏది చేయండి? మొక్కకు సంబంధించి వైవిధ్యానికి దోహదపడనిది, వైవిధ్యానికి దోహదపడనిది ఏంటండి? మనకి రంగులు గల ఆకర్షణ పత్రాలు. తర్వాత నెక్స్ట్ మెండల్ ప్రకారము యుగ్మ వికల్పాలలో ఉండే లక్షణం ఏంటండి? జన్యువుగా జతలుగా ఉండడం, జన్యువులు జతలుగా ఉండడం అనేది ఇది యుగ్మ వికల్పాలలో ఉండే లక్షణం అన్నమాట. తర్వాత ప్రకృతి వర్ణము అనగా, ప్రకృతి వర్ణం అంటే ఏంటండి? ప్రకృతి యోగ్యత కలిగిన లక్షణాలను ఎంపిక చేయడము, జీవులతో ప్రకృతి ప్రతిచర్య జరపడం, రెండు సరైందే కదా. So A and B are the correct answer అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పురాజీవ శాస్త్రవేత్త దీనితో సంబంధం కలిగి ఉన్నాడు. పిండోత్పత్తి శాస్త్ర నిదర్శనాలు, అవశేష అవయవాల నిదర్శనాలు, శిలాజాల నిదర్శనాలు, మొత్తం ఫైవ్ అన్ని అన్నిటితో సంబంధాన్ని కలిగి ఉన్నాడు. ఇద్దరితో ఈ లెసన్ మనం పూర్తి చేసాము. ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మనకి కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అలాగే నెక్స్ట్ మీకు ఏ టాపిక్ కావాలో కూడా మెన్షన్ చేయండి. ఈ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.